Hello friends, welcome to ELIP property. Friends, మన గేటెడ్ అమ్యూనిటీస్ తోటి two point eight acres land ఏరియాలో మనకు హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు బిల్డర్కి సంబంధించిన ఫ్లాట్స్ అనేటివి ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మన Chandanagar లొకేషన్లో మెయిన్ రోడ్ కనెక్టివిటీతో two point eight acres land ఏరియాలో హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో ప్రాజెక్ట్ని డెవలప్ చేశారండి. ప్రజెంట్ మనకి ఇందులో మనకి జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ తోటి మనకి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో two B H K and three B H K flats అండి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది. టోటల్ కమ్యూనిటీలో మనకు త్రీ సిక్స్టీ ఫ్లాట్స్ ఉంటాయి. టూ లెవెల్ మనకు బేస్మెంట్ Parking అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ క్లబ్ హౌస్ వచ్చేసి forty five thousand square feet built ఏరియాతో indoor amenities అనేది క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీలో అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు సెవెంటీ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఉంటుంది. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి eighty percent bank loan eligibility అనేది ఈ ఇందులో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇంకొక త్రీ టు ఫోర్ మంత్స్లో మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యి ఇమీడియట్గా ఇంటీరియర్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మనకు ఫ్లాట్కి సంబంధించిన floor plans and construction work update అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో two B H K flat east and west ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. East Facing సంబంధించి thousand forty square feet, thousand sixty square ఫీట్లో మనకు టూ బీహెచ్కే ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. And two B H K west facing వచ్చేసి thousand eighty five square feet, eleven hundred and twelve square feet, eleven fifteen square feet సైజులో మనకు వెస్ట్ ఫేసింగ్లో టూ బీహెచ్కే ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో sixteen hundred square feet, sixteen twenty square feet built area తోటి మనకు east facing three B H K flats ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ వెస్ట్ ఫేసింగ్ ఆప్షన్లో త్రీ బీహెచ్కే వచ్చేసి fifteen ninety square feet, sixteen hundred square feet, sixteen forty five square feet and sixteen ninety five square feet built area తోటి మనకు వెస్ట్ ఫేసింగ్లో త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. టూ బీహెచ్కే ప్రైస్ స్టార్టింగ్ వచ్చేసి సెవెంటీ టూ ల్యాక్స్ నుంచి ఇందులో స్టార్ట్ అవుతుందండి. అండ్ త్రీ బీహెచ్కే వచ్చేసి మనకు వన్ సిఆర్ ప్రైస్తో మనకు స్టార్ట్ అవుతుంది ఇందులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి. And twenty percent down payment చేస్తే మిగతా eighty percent bank loan option అనేది అవైలబుల్ ఉంది.
మనకు మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్గా ఓసీ రిసీవ్ అవుతుందండి. అండ్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్లో మనకు హ్యాండ్ ఓవర్ చేస్తారు ఫ్లాట్స్ వచ్చేసి ఇమీడియట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి. ప్రజెంట్ మీకు ఈ వీడియోలో three B H K east and west facing two బిహెచ్కేకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది యాక్చువల్గా మనకు సైట్ లొకేషన్లో ఏదైతే ప్రాపర్టీ సేల్ చేస్తున్నారో ఆ ఫ్లోర్ ప్లాన్సే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏం తెలుసుకోవాలి అనుకున్నా కానీ డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారండి. మనకు Chandanagar Chandanagar సరౌండింగ్ లొకాలిటీలో GSM Mall నియర్ బైగా మనకి ఎవరైతే gated community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన టూ బీహెచ్కే లేదా త్రీ బీహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇందులో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ప్రొవైడ్ చేస్తున్నారు, జిమ్ ఫెసిలిటీ ఉంది, cycling track, badminton court, aerobics, yoga area, indoor games, table tennis, banquet hall, artificial turf, cricket arena అనేది ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ గ్రా గ్రాస్ వచ్చేసి మల్టీపర్పస్ది స్పోర్ట్స్ ఫెసిలిటీ అనేది ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారండి. లొకేషన్ హైలైట్స్ వైజ్గా చూస్తే మనకి Chandanagar బస్ స్టాప్కి ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లోని మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. మేజర్ ఇంటర్నేషనల్ స్కూల్స్ సరౌండింగ్ లొకాలిటీలో ఉన్నాయి. అండ్ మేజర్ షాపింగ్ సెంటర్స్ కూడా మనకు దీనికి ఒక ten to fifteen minutes travelling టైంలోనే మనకు అవైలబుల్గా ఉన్నాయండి. Miyapur metro near by metro connectivity and మనకి ఎంఎంటీఎస్ వైజ్గా చూస్తే Chandanagar ఎంఎంటీఎస్ స్టేషన్ అండ్ మన స్కూల్ వైజ్గా జనప్రియ అండ్ మనకి చాలా వరకు ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే సరౌండింగ్ లొకాలిటీలో అవైలబుల్ ఉన్నాయి. అండ్ మేజర్ హాస్పిటల్స్ వైజ్గా మెడికల్ ఫెసిలిటీని బేస్ చేసుకొని ఎవరైతే ఈ ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి కూడా దీని సరౌండింగ్ లొకాలిటీలో మేజర్ హాస్పిటల్స్ కూడా లొకేట్ అయి ఉన్నాయండి. ఆల్మోస్ట్ మీకు ప్రాజెక్టు అండ్ దాని సరౌండింగ్ లొకాలిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.